నమస్తే, నా పేరు Madhusudan Rao, agriculture consultant. Organic agriculture channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్కారం. ఇక్కడ ఈ పొలానికి సంబంధించిన రైతు కాటేపల్లి రంగారావు గారు ఉన్నారు. ఈయనకి ఏమైనా ఈ పంటలో సందేహాలు ఉంటే ఆయన అడిగితే మేము నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏమైనా ఉన్నాయా మీకు?
మాకొకటి కన్ కత్తెర పురుగు ఒకటి కంట్రోల్ చేయలేకపోతున్నాం సార్.
కత్తెర పురుగు మెట్రైజం అనే దాంతో ఈజీగా కంట్రోల్ అవుతుంది. చాలా చోట్ల నేను చేశాను. ఇంతవరకు మన ఊర్లో అయితే ఇవ్వలేదు, కానీ చాలా చోట్ల ఇచ్చాను.
హ్మ్.
అది
అదొకటిను సేమ్ అది సార్ అండి, వైట్ సార్ వస్తుంది.
ఆ చార్లన్నీ న్యూట్రియంట్ డెఫిషియన్సీసే.
హ్మ్.
మీరు మైక్రోన్యూట్రియంట్ మిక్స్ స్ప్రే చేయండి, ఈజీగా కంట్రోల్ అయిపోద్ది. లేదంటే నేను రేపు ఒకటి ఇస్తున్నాను మైక్రోబియల్ కన్సార్షియము, అందులో జింకు ఐరన్ ఉంటాయి, మిగతా పోషకాలు కూడా వీటితో పాటు అందుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అదేంటంటే ఈఎం కల్చర్ అని చెప్పి ఎన్పీకే, తర్వాత జింక్ మొబలైజరు, తర్వాత ఫెర్రస్ మొబలైజరు రెండు ఉంటాయి. నెక్స్ట్ అందులో బ్యాసిల్లస్. యాక్చువల్గా మనకేంటంటే తెగుళ్ళు ఎక్కువ ఈ పంటలో. మనకి మొక్కకున్న న్యాచురల్ రెసిస్టెన్స్ అనేది ఈ కెమికల్స్ వాడటం వల్ల పోతుంది. చాలా చోట్ల కంప్లైంట్ ఏంటంటే విల్ట్ వచ్చి చివరి కండి వచ్చేపాటికి అది మొక్క కునారిల్లిపోయి చచ్చిపోతుంది. అది నివారించడానికి ఫస్ట్ బ్యాసిల్లస్ ఒకటి వస్తాం. బ్యాసిల్లస్ ఏం చేస్తుందంటే మీకు ఏదైనా జబ్బు కానీ ఉంటే మొక్కలు స్టేటస్ కోలాగా అలా అక్కడ అక్కడ ఎక్కడ ఉన్నదాన్ని అక్కడ ఆపేస్తుంది. అలా ఆగిపోయిన తర్వాత ఈ మనం దాంతోపాటు సూడోమోనాస్ ట్రైకోడెర్మా అని రెండు ఇస్తాం. ఆ రెండు ఏంటంటే ఆ ఉన్న జబ్బుని చంపేస్తాయి, ఆ జర్మ్స్ని కిల్ చేస్తాయి. అప్పుడు మీకు ఎటువంటి తెగులు సమస్యలు ఉండదు.
ఓకే సార్. అలాగే.
పురుగుకు మాత్రం నేను అందులో ఏమి ఇవ్వట్లేదు. మీకు కావాలంటే మెట్రైజం వాడేసుకుంటే మీకు ఆ కత్తెర పురుగు ఈజీగా పోతుంది. మనకి మొక్క అందుబాటులో ఉంటే కోన్ ఫీడింగ్ ఇవ్వండి. ఇప్పుడు ఇలా ఉందనుకోండి, కొంచెం నాజిల్ లూజ్ చేసి అందులో వదిలేరనుకోండి, గిలగిలలు కొట్టుకొని చచ్చిపోతుంది మీ కాళ్ళ ముందే.
హ్మ్. హ్మ్. ఇది నేను అడిగే న్యూట్రియంట్స్ లోపాలు.
అమ్మా
అది న్యూట్రియంట్స్ లోపం కదా.
అది మ్యాంగనీస్ డెఫిషియన్సీ అని చెప్పాను ఇందాక, ఇది జింక్ డెఫిషియన్సీ.
హ్మ్.
అర్థమైనా?
హ్మ్.
అదే మీరు మైక్రోన్యూట్రియంట్ మిక్స్ వాడండి, లేదా ఇప్పుడు మనం ఇచ్చేది వాడినా కానీ మీకు అది కవర్ అయిపోతుంది. ఐరన్ డెఫిషియన్సీ అయితే ఎక్కడా లేదు. సో ఓవరాల్గా బాగానే ఉంది, ఈ ఫీల్డ్ బాగానే ఉంది, మంచి దిగుబడి వస్తుంది. ఈ సిస్టమ్ కూడా మంచిదనమాట. రైతులందరూ ఈ సిస్టమ్ని అడాప్ట్ చేసుకుంటే హై ఈల్డ్ చేయొచ్చు. గతంలో చెప్పాను కదా, షుగర్ కేన్లో ఇలాగే పట్టా సిస్టమ్ అని పెట్టాం. పట్టా సిస్టమ్ అంటే మూడు ఉంటాయి, మూడు వరుసలు. ఒక కణుపు ఇలాగ అడ్డంగా పెడతాం అనమాట. దాని తర్వాత నాలుగు అడుగులు వదిలేసి ఇంకో దగ్గర పెడతాం. మేనేజ్మెంట్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట.
వాటరింగ్ కూడా తక్కువ అవుతుంది.
వాటరింగ్ కూడా మనకి చాలా తక్కువ అవుద్ది, ఎందుకంటే రెండింటికి ఒకేసారి వెళ్ళిపోద్ది కాబట్టి మనకి వాటర్ మేనేజ్మెంట్ కూడా ఈజీ అవుతుంది.
ఇది దగ్గర అవ్వటం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, ఈ గ్యాప్ సరిపోద్ది అంటారా?
ఇప్పుడు ఇది
సరిపోద్ది. దగ్గర అవటం వల్ల ఇప్పుడు అటువైపు నుంచి కాంపిటీషన్ ఉండదు దీనికి, ఇటువైపు నుంచి దీనికి కాంపిటీషన్ ఉండదు. మొక్క ఎస్టాబ్లిష్మెంట్ బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం మనం దానికి తగ్గట్టుగా మనం ఫీడింగ్ ఇవ్వగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా దాంతో కంపేర్ చేసుకుంటే థర్టీ పర్సెంట్ ఈల్డ్ ఈ సిస్టంలో పెరుగుతుంది.
ఈ సిస్టంలోనే ఈల్డింగ్ కొద్దిగా బెటర్గా ఉందండి.
బెటర్ వస్తుంది, అనుమానం లేదు. కాకపోతే ఇంకొంచెం మీరు టెక్నాలజీ యాడ్ చేయాలి దానికి, ఎందుకంటే మీరు మామూలుగా ఎంతవరకు మూస పద్ధతిలో వెళ్తున్నారు కాబట్టి అలా కాకుండా ఇప్పుడు ఈ డిజార్డర్స్ సెటిల్ చేసుకుంటా ఇంకా
నాకు బెటరు. ఇప్పుడు బోర్ వచ్చి ఐదు ఎకరాలు అనుకోండి, ఇది ఎయిట్ టు నైన్ ఎకర్స్ పండియచ్చు ఈ సిస్టంలో.
పండి ఈ సిస్టంలో. ఓకే, ఇది అందరికీ ఆదర్శప్రాయం. ఇది మొక్కజొన్న కమర్షియల్లో మనం చేసి చూసాం, సీడ్ ప్రొడక్షన్ అయితే చేయలేదు ఇంతవరకు. మీరు మీ అంత చేసుకున్నారు కాబట్టి సంతోషం.
నేను ఇది ఫోర్ ఇయర్, ఇది నాలుగో సంవత్సరం సార్ ఇలాగా ఈ విధానం.
నాలుగో సంవత్సరం చేస్తున్నారు అంటే కా కాటేపల్లి వారు ఎప్పుడు ముందే ఉంటారు అటువంటి వాటిలో ప్రయోగాల్లో. సరే, అదనమాట. ఈ చేయొచ్చు. కొంచెం పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి పెస్ట్ డ్యామేజ్ ఒకటి జరగకుండా చూసుకోవాలి, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి, ఈజీగా పెస్ట్ ఎస్కేప్ అవ్వడానికి మార్గం ఉంటుంది. దానికోసం మనం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే దానికి తగ్గట్టుగా ఫీడింగ్ ఇచ్చుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా it will come up well, వచ్చి చక్కగా మంచి దిగుబడి అనేది మనకి రైతులకు వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా మీరు water under ground water save చేసుకోవచ్చు. అండర్ గ్రౌండ్ వాటర్ అనేది మనకి నేషనల్ ప్రాపర్టీ. దాన్ని మనం అంత ఈజీగా దుర్వినియోగం చేసే కంటే ఈ విధంగా సద్వినియోగం చేస్తే మనం మిగతా లోకానికి కూడా మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఓవరాల్గా ఇప్పుడు ఏంటంటే కొంత ఇందులో ఒక ట్వంటీ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్, ఇంకా కుదిరితే ఫార్టీ పర్సెంట్ కొంచెం ఆర్గానిక్ కల్టివేషన్లో కూడా వెళ్ళండి మీరు, ఓకేనా? అప్పుడు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. భూమి పది కాలాల పాటు మనకి చక్కగా కాస్తుంది. ఒక్కసారి పాడైన తర్వాత భూమి మనకి దాన్ని రిపేర్ చేయడం అనేది చాలా కష్టం. దీని గురించి ఆయన జగ్గి వాసుదేవ్ గారు సేవ్ సాయిల్ అని ఒక ఆర్గనైజేషన్ పెట్టి ప్రపంచం అంతా ప్రచారం చేశాడు. ఇంకా మనకి వంద పంటల కంటే ఎక్కువ మన భూములు పండవు అయిపోతున్నాయి ఇందులో. ఎందుకంటే ఆ భూమిలో organic matter one point five two point zero వరకు ఉండాలి. ఇప్పుడు జీరో పాయింట్ త్రీకి వచ్చింది ఆర్గానిక్ మ్యాటర్. అందుకనే మనకి సాయిల్ నుంచి వచ్చే సపోర్ట్ తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుందంటే మీకు మీరు యూరియా వేస్తారు లేదా డిఏపి వేస్తారు, దాన్ని మొక్కకి అవైలబుల్ ఫామ్లో మార్చేవాల్సిన సాయిల్ మైక్రోబ్సే.
ఒక ఆరోగ్యకరమైన భూమిలో ఒక స్పూన్ తీసుకుంటే మన ప్లానెట్ మీద ఉండే జనాభా కంటే ఎక్కువ సాయిల్ మైక్రోబ్స్ ఉంటాయి. ఆ సాయిల్ మైక్రోబ్స్ మాత్రమే మీకు కన్వర్ట్ చేసి ఈ యూరియాని డిఏపి మొక్కకు అనుగుణంగా అందిస్తాయి. ఈ డైరెక్ట్గా వెళ్ళి దేని మీద పని చేయలేవు, ఈ మొక్క తీసుకోలేదు, గ్రహించదు కూడా. మనం కెమికల్స్ వాడటం వల్ల ఆ సాయిల్ మైక్రోబ్స్ అంతరించిపోతున్నాయి. ఇప్పుడు మన చిన్నప్పుడు అంటే మీరు మాకంటే చాలా చిన్నవాళ్ళు ఏం చెప్తారు, మీ చిన్నప్పుడు ఎంత వేసేవాళ్ళు యూరియా,
యూరియా మొత్తం మీద రెండు కట్టల లోపే పడేది.
ఇప్పుడు ఎంత వేస్తున్నారు
ఇప్పుడు వచ్చి మూడు వందల కిలోలు, రెండు వందల యాభై కిలోలు పైనే పడుతుంది
కదా. అంటే మీకు భూమి నుంచి వచ్చే సపోర్ట్ తగ్గుతుంది. ఆ ఖర్చు తగ్గాలంటే మీరు భూములను రిపేర్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు నుంచి రిపేర్ చేసుకుంటేనే అవుతుంది. ఒక పాడైపోయిన తర్వాత మనం చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు మన హ్యూమన్ బాడీ కూడా అంతే, ఒక ఇంజిన్ ట్రబుల్ ఇచ్చిందంటే ఆ ట్రబుల్ ట్రబులే. ఆ ట్రబుల్ రాకుండా చూసుకోవటమే మంచిది. ఓకేనా?
కాకపోతే ఏంటంటే ఇంకా మన దగ్గర అప్పుడు కొనే ఇది లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆర్గానిక్ ఎక్కువ కొంటున్నారు. అప్పుడు అమ్మలేక దాన్ని మామూలు జనరల్ మార్కెట్లో అమ్మేసాం.
సో అదనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి రంగారావు గారు.
కెమికల్లో ఎన్పీకేకి మనం ఇచ్చే ఎన్పీకేకి సేమ్ కదా, అది ఎలా పనిచేసింది ఇది ఎలాగే పనిచేస్తుంది కదండి.
దానికంటే ఇది బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు అది లీటరు అన్న లీటరు డబ్బాకి గుచ్చి పొలం మీద జిమ్ముకుంటూ వెళ్ళా అంతే, ఐదు ఎకరాల పంట పండింది, బ్రహ్మాండంగా పండింది. కాకపోతే ఫస్ట్లో చేంజ్ చూస్తాయి మధు గారు, ఏంటంటే బాగాలేదు, బాబాయ్ వచ్చి రోజు తిడుతుండేవాళ్ళు, ఏది ఏం ఏం నాకు మందు లేకుండా ఏం కావాలా ఇది అని. కానీ అది రెండు మూడు సార్లు అట్లా లీటర్ డబ్బా పట్టుకుని ఎకరం మొత్తం జిమ్మితే బ్రహ్మాండంగా పండింది. ముప్పై ఐదు బత్తాలు ముప్పై ఏడు బత్తాలు అయినాయి సన్నాలు.
సో ఆ విధంగా మనకి పంట దిగుబడి తగ్గటం అనేది ఏం లేదు. ఇప్పుడు organicfarming మీద నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఆర్ఎండి చేశాను. మీకు ఈ కెమికల్తో ధీటుగా పంట పండించే ఇది టెక్నాలజీ అయితే మన దగ్గర ఉంది, దాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు. కానీ బట్ మీరు కూడా ఈ రోజుకి ఈరోజు మా మారమని నేను చెప్పను. ఎందుకంటే ఇప్పుడు ఇది డైరెక్ట్ కన్జ్యూమ్ చేసేది కాదు. ఇది ఎవడన్నా పౌల్ట్రీ ఫారాలో లేదంటే కార్న్ ఫ్లోర్కి వెళ్ళేదైతే విషం రసాయనాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. కానీ ఇప్పుడు డైరెక్ట్ కన్జ్యూమ్ కాదు కదా, నెక్స్ట్ సీడ్ ప్రొడక్షన్కి వెళ్ళేది కదా.
దీనికి అలవాటు పడకపోతే రేపు దానికి అలవాటు పడమండి. దీనికి కొంత అలవాటు పడి ఈల్డింగ్ ఇప్పుడు ఈయన పది ఎకరాలు వేసాడండి, నాలుగు ఒక ఎకరంలో చూసాడు అనుకో, దానికన్నా ఈల్డింగ్ బాగా వస్తే నెక్స్ట్ ఇయర్ అసలు అది వాడు కదా, మొత్తం ఇదే వాడతాడుగా.
అదే అలాగే ముందు ట్వంటీ థర్టీ పర్సెంట్ నుంచి వాళ్ళు బెనిఫిట్స్ చూస్తూ ఉంటే భవిష్యత్తులో ఆటోమేటిక్గా వాళ్ళే టర్న్ అవుతారు. ఆ విధంగా టర్న్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు.
పెద్ద పెద్ద రైతులు అవుతున్నారు, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు వందల ఎకరాలు చేసేవాళ్ళు అవుతున్నారు, చిన్న చిన్న రైతులు అవట్లే ఇంకా.
<laughs> అవుతారు అవుతారు కాలం ఇప్పుడు రీసైక్లింగ్ అనేది కంపల్సరీ. ఒకప్పుడు బ్యాగీ ప్యాంటు, తర్వాత బెల్ బాటమ్ ప్యాంటు, మళ్ళీ బ్యాగీ ప్యాంటు, తర్వాత నేరో ప్యాంటు, ఇలాగా రీసైక్లింగ్ కంపల్సరీ. ఒకప్పుడు ఏం తినేవాళ్ళు మనకి మన చిన్నప్పుడు జొన్నలు, సజ్జలు, రాగులు, వరగలు.
మళ్ళీ ఇప్పుడు ఎత్తున్నారుగా.
మళ్ళీ వస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ రిటర్న్
అలాగే రీసైక్లింగ్ అనేది ప్రతి దానిలోనూ కంపల్సరీ. అది సృష్టి రహస్యమే అది. రీసైక్లింగ్ రాకపోతే వాడు అక్కడే ఆగిపోతాడు, మళ్ళీ బయటికి రాలేడు దాని నుంచి. మళ్ళీ రీసైక్లింగ్ జరిగితేనే మనిషి మనుగడ జరుగుతుంది, లేదంటే ప్రకృతి ప్రకోపానికి గురవక తప్పదు. ఏంటంటే ఇదంతా ప్రకృతి విధ్వంసమే కదా. ఇన్ని రకాల కెమికల్స్ వాడటం అంటే ఎప్పుడూ ప్రకృతి యాక్సెప్ట్ చేయదు దాన్ని. మీరు ఇప్పుడు ఇక్కడ మీరు కెమికల్ వేస్తున్నారు, కెమికల్ వేస్తే కేవలం ఆ భూమి ఒకటే పాడవదు కదా, అది గాలిలో కలుస్తుంది, మనం పీల్చే గాలిలో కలుస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్తో పాటు కిందకి వెళ్ళిపోద్ది, అండర్ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుంది. ఒకవైపు మనకు నదులు పొల్యూట్ అయిపోయినాయి, నదుల్లో మనం మంచి వాటర్ దొరుకుతుందనేది అబద్ధం, పొల్యూట్ అయిపోయినాయి. ఈ కెమికల్ ఫ్యాక్టరీలు ఇవన్నీ వెళ్ళటం, తర్వాత ఈ చేలలు వరి పొలాల్లో ఇవన్నీ మా అందులోకి వెళ్ళిపోవటం, దానివల్ల నదులు పొల్యూట్ అయిపోయినాయి. ఇప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది, భూమి పొల్యూట్ అయిపోయింది. మనం భూమిని పవిత్రమైన భూమాత అని పిలుస్తాం, ఆ భూమాతని మనం కలుషితం చేసేస్తాం విషరసాయనాలతోటి. ఆ తర్వాత పీల్చే గాలి పొల్యూట్ అయిపోయింది, దానివల్ల ఇన్ని రకాల జబ్బులు రోగాలు వస్తున్నాయి. బయటకు వచ్చి పొలాల్లో ఉంటే అసలు హాయిగా మంచి గాలి అనుకుంటాం, కానీ ఆ గాలి కూడా విషం అయిపోయింది కదా ఇప్పుడు.
మందులు ఎన్ని మందులు కొడతాం.
కొట్టే మందులు.
సాయంత్రం ఆరు దాటాకి వెళ్తే ఆ చల్లగాలికి ఆ వాసన వస్తుంది, వలస రోడ్లు వెళ్తుంటాయి మందులకి.
సరే, ఇప్పుడు మీరు అదే మందు మొక్క కొడుతున్నారు, ఒక మనిషికి కొట్టి చూడండి ఎలా ఫీల్ అవుతాడు. మొక్క మనలాంటి ప్రాణి కదా,
కాదండి, మరి మనం బతకాలంటే మరి పంట పండాలి, పండాలంటే పురుగులు తినేస్తాయి, మరి దాన్ని కొట్ట
దానికి వేరే మార్గం ఉంది. ఇప్పుడు మీరు ఎప్పుడైతే మిత్ర పురుగులు పెంచారో శత్రు పురుగులు మీ జోలికి రావు. మిత్ర పురుగులు పెరగాలంటే ఏం చేయాలి? కెమికల్స్ తగ్గించాలి, ఆర్గానిక్ వేలో వెళ్ళాలి. మీకు solid dragon flight dragon fly అని ఉంటుంది, మన గాల్లో ఎగురుతుంటుంది తూనీగ, ఇటువంటివన్నీ కూడా మనకి అవి ఈ పురుగులు తినేస్తాయి, ఏరుకొని ఏరుకొని తినేస్తాయి.
అవన్నీ పోతాయి.
అటువంటి వాటిని మనం పోగొట్టుకుంటాం. అవి పోతున్నాయి ఇవి పోతున్నాయి. కానీ ఇవేంటంటే ఎవ్రీ ఇయర్ వాటికి పెస్ట్ రిసర్జెన్స్ కెపాసిటీ అని ఉంటుంది. ఇవి మనకు చెడు చేసే పురుగులకి. ఈ సంవత్సరం నువ్వు వెయ్యి రూపాయలు పెట్టి మందు కొంటే వచ్చే సంవత్సరం పదిహేను వేలు పెట్టి మందు కొట్టి దానికి కొట్టాల్సిందే, లేదంటే రావద్దు అది. మళ్ళీ పోయినేడు కొట్టిన వెయ్యి రూపాయల మందు పనిచేయదు.
అలవాటు.
ఆ పెస్ట్ రిసర్జెన్స్ కెపాసిటీ అనేది దీనికి పెరుగుతుంది, మిత్ర పురుగుల్లో ఉండదు, అది చచ్చిపోతాయి అవి. సో ఈ మిత్ర పురుగుల సంఖ్య అనేది మీకు పెంచుకుంటే ప్రకృతి నుంచి మీకు సహకారం ఎక్కువగా ఉంటుంది. అలా ప్రకృతి మీకు సహకరించినప్పుడు ఆటోమేటిక్గా మీరు గెలుస్తారు. ఇప్పుడు ప్ర ప్రకృతి ప్రకోపం ఎలా ఉంటుందో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తానండి. వాయనాడు అనేది చాలా అద్భుతమైన ప్రదేశం. ఓవర్ నైట్లో ఆ వాయనాడు అనేది లేకుండా పోయింది, ఏమీ లేదు ఇప్పుడు. అంత అందమైన ప్రదేశం డెస్ట్రాయ్ అయిపోయింది. అలా ఉంటుంది ప్రకృతి ప్రకోపం అంటే. మీరు ప్రకృతిని జాగ్రత్తగా సంరక్షించండి, మీరు బాగుండండి, ప్రకృతి బాగుంటుంది, ప్రకృతి సహకరిస్తుంది మనకి.